మా సమిష్టి కృషి ఏంటి అంటే ఒకటి వరంగల్ మామనూరు ఎయిర్పోర్ట్ రావడం కానీ, తర్వాత కోచ్ ఫ్యాక్టరీ కూడా వచ్చింది మనకి, అట్లాగే మెగా టెక్స్టైల్ పార్క్ వచ్చింది. దానికి సంబంధించి దేశంలోనే ఏడు ప్లేసెస్లలో పిఎం మిత్రాకి సెలెక్ట్ అయింది. అందులో మన మెగా టెక్స్టైల్ పార్క్ ఒకటి. అట్లాగే వీళ్ళు అంటున్నారు ఢిల్లీ పర్యటనలో ముఖ్యమంత్రి గారు ఇరవై ఎనిమిది సార్లు వెళ్ళి ఇరవై ఎనిమిది పైసలు కూడా తేలేదని. అది పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే ఇప్పుడు సంవత్సరం కూడా దాటలే, డిసెంబర్ సెవెంత్ వస్తే సంవత్సరం అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి. ఇప్పటికీ మనము కేంద్రం నుంచి ఇన్ని పర్యటనల ద్వారా తీసుకొచ్చింది దాదాపుగా నలభై ఐదు వేల కోట్ల నిధులు. కొన్ని బ్యాక్వర్డ్ రీజియన్ ఫండ్ అనేది ఒకటి ఉంటుంది, అది టూ థౌజండ్ నైన్టీన్లో ఆగిపోయింది ఆ స్కీమ్. మన మన సీఎం గారు మొన్న పర్సూ చేసినాక మళ్ళీ అది స్టార్ట్ అయింది. దానికి సంబంధించి నాలుగు వందల యాభై కోట్లు రిలీజ్ అయినాయి. అంటే ప్రతీది కూడా ఇప్పుడు కోచ్ ఫ్యాక్టరీకి సంబంధించి కూడా దాదాపు మూడు సార్ల నాలుగు సార్ల మన సీఎం గారు అక్కడ వెళ్ళి రైల్వే మినిస్టర్ గారిని కలవడము, రిక్వెస్ట్ చేయడము, పర్సూ చేయడం జరిగింది. మధ్యలో కూడా కోచ్ ఫ్యాక్టరీ వరకు వెళ్ళలేము, జస్ట్ వెగన్ ఫ్యాక్టరీ వరకే మేము చేయగలము అని చెప్పి రైల్వే డిపార్ట్మెంట్ కారాఖండిగా చెప్పింది. అయినా కూడా మేము రిక్వెస్ట్ చేయడము, సీఎం గారు రిక్వెస్ట్ చేయడము, ఎమ్మెల్యేలు అందరం కూడా కంటిన్యూస్గా పర్సూ చేయడం వలన కోచ్ ఫ్యాక్టరీగా అది రూపాంతరం చెందింది. ఇప్పుడు దానికి almost twenty twenty five August కల్లా మనకి పనులు అయిపోతాయి. అదేవిధంగా మేమందరం ఎమ్మెల్యేలు తర్వాత ఎంపీగా మేము ఎయిర్పోర్ట్ గురించి అక్కడ కూడా మొన్న రీసెంట్గా సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. దానికి సంబంధించి కూడా రెండు సంవత్సరాలలో మనకి ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే వరంగల్లో ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ఈ ఇష్యూస్ని ఎవరూ పట్టించుకోలేరు. పట్టించుకున్నా అది ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి పట్టించుకొని అక్కడ కేంద్రంకి వెళ్ళి చేస్తేనే ఈ పనులు అవుతాయి. అందుకే ఇన్ని సంవత్సరాలు నానింది, పెండ్ పెండింగ్లో పడిపోయినాయి, ఒక్క పని కూడా కాలే. సో ఒక్కొక్కటి ఒక్కొక్క అంశం పైన మేము సమిష్టిగా వెళ్ళి ఒక టీం వర్క్గా వెళ్ళి ముందుకెళ్ళి మాకు ఇది కావాలి ఇది కావాలి అంటే మా సీఎం గారు కూడా రెండో రాజధాని లెవెల్లో వరంగల్ని అభివృద్ధి చేయాలన్న దిశగా ప్రతిదానికి కూడా ఆమోదం తెలుపుతున్నారు. అక్కడే సెంటర్లో ఏమేమి కావాలో అవన్నీ కూడా తీసుకొస్తున్నారు. ఆ విధంగా మనకి ఎయిర్పోర్ట్ రాబోతుంది, కోచ్ ఫ్యాక్టరీ వస్తుంది, తర్వాత మెగా టెక్స్టైల్ పార్క్ ఒకటి మంచిగా డెవలప్ అవ్వబోతుంది. తర్వాత వెల్నెస్ సెంటర్ అనేది కూడా చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే రిటైర్డ్ ఉన్నారో వాళ్ళందరూ హైదరాబాదో లేకపోతే ఇంకో దూర ప్రాంతాలకు వెళ్ళి త్రీ త్రీ అవర్స్ జర్నీ చేసుకొని జస్ట్ చిన్న టెస్ట్ల కోసం కూడా అంత దూరం వెళ్ళాల్సి వస్తుంది. అట్లాంటి వెల్నెస్ సెంటర్కి కూడా మనకి మొన్న టూ డేస్ కింద వచ్చి ల్యాండ్ కూడా చూసి వెళ్ళడం జరిగింది. శాంక్షన్ అవుతుంది, అది ఆల్మోస్ట్ ఫైనాన్స్ డిపార్ట్ డిపార్ట్మెంట్ స్టేజ్లో ఉంది కాబట్టి అక్కడ కూడా మనకి వరంగల్లో పోస్టల్ క్వార్టర్స్ దగ్గర మనకి వెల్నెస్ సెంటర్ రాబోతుంది.